నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో లేనప్పుడు ఏదైనా ప్రజలు ఇబ్బందులు చెప్తే అప్పుడు సొంత నిధుల నుంచి డబ్బులు ఇచ్చారు. ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళకి ప్రభుత్వం కాంపన్సేషన్ ఇవ్వట్లేదు అన్న ఉద్దేశంతో తన యొక్క సొంత నిధులు ఒక్కొక్క కౌలు రైతు కుటుంబానికి ₹1,00,000 చొప్పున ఇచ్చారు. అప్పుడంటే ప్రభుత్వం లేదు, ఇక అక్కడ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, కౌలు రైతుల యొక్క కుటుంబాలు మరి ఆర్థికంగా అంత స్థితులు లేవు కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళకి అండగా ఉండాలి అని అప్పుడు సొంత నిధులు ఇచ్చారంటే సరే తప్పదలే ఇచ్చారు కదా, తప్పదురా, ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని ఒక సమస్య దృష్టికి వచ్చినప్పుడు ఒక నాయకుడిగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, స్పందించారు. కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉండి కూడా ఆయన సొంత నిధులు ఇవ్వటం ఏంటనేది అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు కూడా ఆయన సొంత నిధులు ఇచ్చారు, ప్రభుత్వానికి వరదలు వచ్చినప్పుడు సొంత నిధులు ఇచ్చారు, కొన్ని పంచాయతీలకు సొంత నిధులు ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు వేసవిలో తాగునీటికి ఇబ్బందులు రానివ్వకూడదని 20 లక్షల రూపాయలు రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి పురుషోత్తంపట్నం సత్యసాయి తాగునీటి యూనియన్ ఉద్యోగుల జీతాలు సకాలంలో రాకపోతే వాళ్ళ జీతాలకి 2 నెలల పాటు వాళ్ళ జీతాలకు కానీ 20 లక్షల రూపాయలు అవుతాయంటే 20 లక్షల రూపాయలు ఆయన సొంత నిధుల నుంచి ఇచ్చారు. ఈ విషయాన్ని ఏంటంటే గురువారం రోజు R&B guest హౌస్లో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, కందుల దుర్గేష్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఈ సమావేశంలో పాల్గొని ఈ 20 లక్షల రూపాయల చెక్కును యూనియన్ ప్రతినిధులకు అందజేశారు. అంటే నిజంగా మరి దీన్ని ఏమనాలో అర్థం కావట్లే. సొంత నిధులు ఇలా ధారాళంగా ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుంటూ పోతే ఆయన పరిస్థితి ఏంటో అర్థం కానటువంటిది. అంటే ఉద్యోగస్తులకు జీతాలు రావట్లా. రాజానగరం ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రస్తావించారు, ప్రభుత్వానికి అనేక సార్లు ఈ సమస్యను నివేదించారు, పవన్ కళ్యాణ్ గారు కూడా నివేదించారు. వాళ్ళు స్ట్రైక్లోకి వెళుతున్నారు, దానివల్ల ఇబ్బంది అవుద్ది అని అనుకుంటే ముందు స్ట్రైక్ చేయబాకండి, మీ సమస్య నేను పరిష్కరిస్తా, వేసవికాలం కదా, మరి తాగునీరు ఇబ్బంది వస్తే ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి మీరు స్ట్రైక్ వెళ్ళబాకండి, మీ సమస్యను ఏదో ఒకలాగా నేను పరిష్కరిస్తానని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చారు. ప్రభుత్వం ద్వారా వాళ్ళకి రావాల్సిన జీతాలు వాళ్ళకి అందించడానికి టైం పడుతుందన్న ఉద్దేశంతో తక్షణమే ఆయన తన యొక్క సొంత నిధుల నుంచి 20 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించుకున్నటువంటి విధానం. ఇలాంటి ఎన్నో దృష్టాంతాలు. ఒక నాయకుడు ప్రజల సమస్యల పట్ల స్పందించే గుణం ఉన్నటువంటి ఒక నాయకుడు ఉంటే ఎలా ఉంటుంది అంటానికి పవన్ కళ్యాణ్ గారు ఉదాహరణ.